ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సూర్య ఇంకా మధుమితను తీసుకొని ఇంటికి వస్తాడు. ఏంటి స్వర్గం నుంచి నరకానికి వచ్చినట్టుందా? ఆ ప్యాలెస్ నుంచి పెంకుటింటికి వచ్చావు కదా, డైజెస్ట్ చేసుకోవడానికి టైం పడుతుంది, నోరు మూసుకొని నడువని చెప్పి ఇంకా సూర్య అంటాడు. ఇంకా వాళ్ళ వదిన సూర్య మధుమిత రావడం చూసి ఇంకా హారతి తీసుకొని వచ్చి హారతి ఇస్తూ ఉంటే ఇంకా సూర్య కోపంగా ప్లేట్ ఇంకా విసిరేస్తాడు. ఏంటి సూర్య, శుభమాను హారతి ఇస్తుంటే ప్లేట్ అలా ఇసిరి కొట్టావనంటే ఎవరికి శుభం జరిగింది అని చెప్పి అంటూ ఉంటే, నువ్వేమో జైలు నుంచి రిలీజ్ అయ్యావు, మధుమిత ఏమో మహాలక్ష్మి ఇంటి నుంచి వచ్చి మీరు చాలా రోజుల తర్వాత కలుసుకున్నారు కదా అని చెప్పి ఇంకా వాళ్ళ వదిన అంటుంది. సూర్య ఇంకా తనేం నాతో ఇష్టంగా రాలేదు, అక్కడ ఉండే పరిస్థితి లేక గత్యంతరం లేక నాతో వచ్చింది అని చెప్పి ఇంకా అంటాడు. జైలు నుంచి కూడా అంత ఈజీగా ఏం రాలేదు, మా అక్కని ఇంటికి తీసుకువెళ్తేనే నీకు బెయిల్ ఇప్పిస్తాను బావా అని చెప్పి ఆ సీత కండిషన్ పెట్టింది అని చెప్పి ఇంకా సూర్య అంటాడు. అక్కడుండి ఖైదీల సూటిపోటి మాటలు వినలేక వేరే గత్యంతరం లేక వచ్చాను అని చెప్పి ఇంకా సూర్య అంటాడు. నువ్వు మధుమిత కలిసి ఉండాలనే కదా సీత అలా చేసింది అని చెప్పి ఇంకా వాళ్ళ వదినంటే, కానీ నాతో కలిసి ఉండడం ఈవిడ గారికి ఇష్టం లేదు కదా అని చెప్పి ఇంకా సూర్య అంటాడు. నేనంటే ఇష్టము పోయింది, ప్రేమ పోయింది, నాతో బంధం తెంచేసుకుంది కదా అని చెప్పి ఇంకా సూర్య అంటాడు. వేరే దారి లేక నాతో వచ్చావని తెలుసు, నేను కూడా అంతే, నేను తీసుకురాకపోతే బెయిల్ ఇవ్వరని నాకు తెలుసు, అంతేకాని నీ మీద ఇష్టం ఉండో ప్రేమ ఉండో నేనేం నిన్ను తీసుకొని రాలేదు. నీకేమి ఇక్కడ పట్టుపాన్పులు సుఖాలు ఏసీలు ఏమీ ఉండవు, ఉంటే ఉండు లేకపోతే వెళ్ళిపో అని చెప్పి ఇంకా సూర్య కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మధుమిత రూమ్లో కూర్చొని గాలాడక ఇంకా ఇసురుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే సూర్య వాళ్ళ వదిన వచ్చి మంచినీళ్ళు తాగని ఇస్తుంది. జైలు జీవితం ఎటువంటి వారినైనా మార్చేస్తుందంట, సూర్యాని పూర్తిగా మార్చేసింది. తనకి నీకు ఎటువంటి సంబంధం లేనట్టుగా మాట్లాడుతున్నాడు. ఇలా చేస్తావని నేను అస్సలు ఊహించలేదు మధు, మళ్ళీ సూర్యతోనే తిరిగి వస్తావని అస్సలు అనుకోలేదు. మహాలక్ష్మి గారితో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నువ్వెంతో ఎత్తుకి ఎదిగిపోతావు అనుకున్నాను, ఈ దరిద్రంలోకే వచ్చి పడ్డావని చెప్పి ఇంకా వాళ్ళ వదిన అంటుంది. అసలు ఏమైంది మధు, ఎక్కడ తప్పు జరిగింది అని చెప్పి ఇంకా సూర్య వాళ్ళ వదిన అడుగుతూ ఉంటే ఇంకా సీత పందెం కట్టింది అంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది మధుమిత. మా ఇంట్లో అందరూ గౌరవిస్తారు కదా, ఆ ఇంటి కోడలు కావాల్సిన దానివి, మళ్ళీ సూర్యతో ఎందుకు తిరిగి వచ్చావు? సీత వల్లే కదా నీ సొంత చెల్లెలే నీకు శత్రువు అయింది, నీ సొంత చెల్లె నిన్ను ఇంటి నుంచి గెంటేసింది. అదృష్టంలా నీకు ఒక అవకాశం వచ్చిందంటే దురదృష్టంలా సూర్య రూపంలో వెనక్కి లాగింది. నీ మహాలక్ష్మి గారి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి, ఆ ఇంటి తలుపులు నీకోసం ఎప్పుడూ తెరిచే ఉంటాయి, ఇంకా మర్చిపోకు మధు అని చెప్పి ఇంకా సూర్య వాళ్ళ వదిన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సీత ఇంకా రామ్ తెచ్చిన గజ్జలు చూసుకొని ఇంకా సంతోషపడుతూ ఉంటుంది.
నా కంట్లో కుంకుమ పడితే నీ కోపాన్ని విడిచిపెట్టి నేను నాట్యం చేసేలాగా చేశావు. నీ ప్రేమను జన్మ జన్మలకు మర్చిపోలేను మామ అని చెప్పి ఇంకా సీత సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే రామ్ వస్తాడు. సీత వెనకాల గజ్జలు దాస్తుంది. ఏం దాస్తున్నావు సీత, నా దగ్గరే సీక్రెటా అని చెప్పి ఇంకా సీతని అడుగుతాడు. సీత ఇంకా మీకోసం ఒక బహుమతి తీసుకువచ్చానని చెప్పి ఇంకా బొమ్మ తీసుకువచ్చి రామ్ చేతిలో పెడుతుంది. నేను ఏమైనా చిన్నపిల్లోడినా బొమ్మ తీసుకువచ్చి చేతిలో పెడుతున్నావు అంటే ఇది పిల్లలు ఆడుకునే బొమ్మ కాదు, దీని పేరు సీత. రాముడు అంటే మీరే అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇది బొమ్మ సీత అయితే మరి రాముడు బొమ్మ ఏది అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. చెప్తుంది అదే ఎదురుగా రాముడు ఉన్నప్పుడు ఇంకా వేరే రాముడు ఎందుకు అని చెప్పి ఇంకా రామ్ అంటే మరి ఎదురుగా సీత ఉన్నప్పుడు ఇంకో సీత ఎందుకు అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఈ బొమ్మ సీతకు ఒక స్పెషాలిటీ ఉంది అని చెప్పి సీత అంటే ఏంటి ఆ స్పెషల్ అంటే ఈ బొమ్మకి ముద్దు పెట్టుకోండి అని చెప్పి ఇంకా సీత అంటుంది. నేనా అంటే ఆ పెట్టుకోండి అని చెప్తే ఇంకా రామ్ బొమ్మకి ముద్దు పెట్టుకోగానే ఇంకా I love you మామ అని చెప్పి ఇంకా బొమ్మ అంటుంది. ఈ బొమ్మ మాట్లాడుతుందంటే అదే స్పెషల్, మళ్ళీ ముద్దు పెట్టండి అని చెప్పి సీత అంటుంది. ముద్దు పెట్టగానే I love you మామ అని చెప్పి ఇంకా బొమ్మ అంటుంది. బాగుందా మామ అని చెప్పి ఇంకా సీత అడుగుతుంది. బాగానే ఉంది కానీ ఈ బొమ్మకు ముద్దు పెట్టడం బాగాలేదు అని చెప్పి ఇంకా రామ్ అంటే ఎందుకు బాగాలేదు, నేను పక్కన లేనప్పుడు ఇది మీకు I love you I love you చెప్తుంది అని చెప్పి ఇంకా సీత అంటుంది. సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రామ్ బొమ్మను పట్టుకొని ఏ బొమ్మ నువ్వు ఉట్టి బొమ్మవే కానీ నా సీత బంగారు బొమ్మ. ఇంకా బొమ్మకి ముద్దు పెడతాడు. శివకృష్ణ స్వీట్స్ తీసుకువచ్చి సీత పోటీలో గెలిచినందుకు స్వీట్స్ తీసుకొచ్చాను తీసుకోండి అని చెప్పి ఇంకా ఇంట్లో వాళ్ళకి ఇస్తూ ఉంటాడు. సీత పోటీలో గెలిచింది కానీ మరి మధుమితను ఆ ఇంట్లో నుంచి పంపించారో లేదో అని చెప్పి ఇంకా సీత వాళ్ళ అమ్మ అడుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి అసలే మంచిది కాదు, మళ్ళీ ఏం ప్లాన్ చేసిందో ఏమో అని చెప్పి అనుకుంటూ సీతకు ఒకసారి ఫోన్ చేయని చెప్పి ఇంకా వాళ్ళ అమ్మ అంటుంది. ఇంకా శివకృష్ణ సీతకి ఫోన్ చేస్తాడు. నువ్వు పోటీలో గెలిచినందుకు స్వీట్స్ అందరికీ పంచుతున్నాను అని చెప్పి అంటే మరి స్వీట్స్ నాకు లేవా అని చెప్పి ఇంకా సీత అడుగుతుంది. మళ్ళీ మధుమితను ఆపడానికి మీ అత్తయ్య ఏం కుట్ర చేయలేదు కదా అంటూ ఉంటే ఇంకా శివకృష్ణ చెప్పు సీత మేము అక్కడికి వస్తాం అని చెప్పి ఇంకా శివకృష్ణ అంటాడు. అదేం లేదు నాన్న, బావని విడిపించడానికి మీరు కూడా సహాయం చేశారు కదా, బావ వచ్చి అక్కని తీసుకువెళ్ళిపోయాడు అని చెప్పి ఇంకా సీత అంటుంది. బావతో వెళ్ళడానికి అక్క ఏమి గొడవ చేయలేదు కదా, అక్కడే ఉంటానని సూర్యతో ఏమీ అనలేదు కదా అని చెప్పి ఇంకా వాళ్ళ అమ్మ అడుగుతుంది. కానీ మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, అక్క తన పరిస్థితి వల్ల ఇక్కడ ఉందే కానీ అక్కని తప్పుగా అపార్థం చేసుకోవద్దు అని చెప్పి ఇంకా సీత అంటుంది. సీత వాళ్ళ నాన్నతో నాన్న మీరు మాట ఇవ్వాలి అంటే ఏంటమ్మా అంటే ఇంకా అక్క బావతో కలిసి ఉంటుంది కాబట్టి అక్క బావ బాగోగులు మీరు పట్టించుకోవాలి, ఎటువంటి కష్టం రాకుండా మీరు చూసుకోవాలి, నాకు మాట ఇవ్వండి అని చెప్పి ఇంకా సీత వాళ్ళ నాన్నని అడుగుతుంది.
ఇంకా వాళ్ళ నాన్న మాట ఇస్తాను కానీ నేను మీ టీచర్ గారితో మాట్లాడాలి, ఒకసారి మీ టీచర్ గారికి ఫోన్ ఇవ్వు అని చెప్పి ఇంకా శివకృష్ణ అంటాడు. అప్పుడే సుమతి అక్కడికి వస్తుంది. మా అమ్మ నాన్న మీతో మాట్లాడాలంట, మీరు అను ఏమీ అనుకోనంటే అని చెప్పి అంటూ ఉంటే అన్నయ్య వదినతో మాట్లాడడం నా అదృష్టం, ఫోన్ ఇవ్వు అని చెప్పి ఇంకా హలో అంటే ఇంకా వాళ్ళ నాన్న హలో విద్యాదేవి గారు మీకు చాలా thanks అని చెప్పి చెప్తారు. మా సీతని గెలిపించారు, మీ రుణం నేను తీర్చుకోలేను అని చెప్పి అంటే ఇందులో నేను చేసింది ఏమీ లేదండి అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. నాకు వచ్చిన కళను సీతకు నేర్పాను అంతే, సీత పట్టుదలతో కష్టపడింది, సంకల్ప బలంతో గెలిచింది. సుమతి మీతో మాట్లాడుతుంటే నా సొంత అన్నయ్య వదిన గుర్తుకొచ్చారు అని చెప్పి అంటుంది. మీలో వాళ్ళని చూసుకున్నాను అని చెప్పి అనగానే ఇంకా లలిత నాకు కూడా మిమ్మల్ని చూడగానే మా ఆడపడుచు సుమతి గుర్తొచ్చారు అని చెప్పి అంటుంది. నేను తనే అనుకోండి తప్పేముంది, నేను మిమ్మల్ని నా వాళ్ళనే అనుకుంటున్నాను అని చెప్పి ఇంక సుమతి అంటుంది. ఇంకా గిరి ఏమో అనవసరంగా సీత చేతిలో పందెం కాసి ఆ సీత చేతిలో వెధవలం అయిపోయినట్టుంది వదిన అని చెప్పి అంటాడు. అవును మహా, సీతతో మనం పందెం కట్టకుండా ఉండాల్సింది అని చెప్పి ఇంకా అర్చన అంటుంది. సీత గెలుస్తుంది అని ఊహించలేక మధుని కోల్పోయామని చెప్పి ఇంకా అర్చన అంటుంది. జనార్దన్ ఏమో సీత మనకే తెలియకుండా నాలుగు అడుగులు ముందుంటుంది మహా, మనకే తెలియకుండా సూర్యకి బెయిల్ ఇప్పించి తీసుకువచ్చింది అని చెప్పి ఇంకా అంటాడు. ఇంకా మహా ఏమో అలాంటి ట్విస్ట్ ఉంటుందని నేను అస్సలు ఊహించలేదు జన, సూర్య బయటికి రావడం ఇంపాసిబుల్ అని అనుకున్నాను, ఏదో ఒక రకంగా మధుని వెళ్లకుండా ఆపొచ్చు అనుకున్నాను, నా అంచనాలన్నీ తలకిందులయ్యాయని చెప్పి ఇంకా మహా అంటుంది. ప్రీతి ఏమో సీత గెలుస్తుందని మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు పిన్ని అని చెప్పి అంటుంది. మాస్టర్ గారు మాతో బాగా ప్రాక్టీస్ చేపించారు అని చెప్పి ప్రీతి అంటుంది. ఉషా ఏమో అంతా ఆ టీచర్ వల్లే అని చెప్పి అంటుంది. సీతకు బాగా డ్యాన్స్ నేర్పించి మమ్మల్ని ఓడించింది. అర్చన ఆ టీచరే లేకపోతే మన ప్రీతి ఉషలే గెలిచేవారు అని చెప్పి అంటుంది. జనార్దన్ ఏమో ఆ టీచర్ వెరీ టాలెంటెడ్ మహా, ఆ సీతని ఆదుకుంది అనగానే ఇంకా గిరి ఏమో ఆ సీతని ఆడుకుంది మనల్ని ఆడుకుంది అని చెప్పి అంటాడు. ఉషా ఏమో ఆ సీతని గెలిపించింది, మొన్న ప్రీతి చేత ముద్దు పెట్టించుకుంది, మొన్న రాము అన్నయ్యకేమో స్వీట్స్ చేసి పెట్టింది, ఆవిడ ఇంట్లోనే ఉంటే ఇంకేం చేస్తుందో ఏమో అని చెప్పి ఇంకా ఉషా అంటుంది. జనార్దన్తో మాట్లాడింది గుర్తు చేసుకొని ఎస్ ఆ టీచర్ ఇంట్లో ఉండకూడదు, ఇంట్లో ఉంటే మన ఇంట్లో విషయాల్లో ఇన్వాల్వ్ అవుతుంది, అయిపోయింది కదా ఇంకా ఆవిడ్ని పంపించేద్దాం అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా మాట సీత వింటుంది. ఇంకా అర్చన వెంటనే పంపించేయాలి మహా, లేకపోతే ఆ సీతతో కలిసి ఇంకెన్ని చేస్తుందో అని చెప్పి ఇంకా అర్చన అంటుంది. సూర్యకి బెయిల్ ఇప్పించింది ఆవిడేనంట, ఆవిడకి బయట బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉందేమో అని చెప్పి ఇంకా గిరి అంటాడు.
జనార్దన్ ఏమో తనని చూడగానే పవర్ఫుల్ లేడీ అనుకుంది, తనలో ఎంతో పవర్ ఉందేమో అని చెప్పి ఇంకా అనగానే ఏమో పవరు లేదు పాడు లేదు అని చెప్పి అంటుంది. తనని రేపే ఇంటి నుండి పంపించేద్దామని చెప్పి అంటుంది. ఇంకా తన మనసులో లేదంటే కొంపలు అంటుకుపోతాయని చెప్పి ఇంకా మహా అనుకుంటుంది. సీత మాటలు విని తన మనసులో టీచర్ గారిని ఇంటి నుంచి పంపించేస్తారా, చెప్తా మీ సంగతి అని చెప్పి ఇంకా తన మనసులో అనుకుంటుంది. సీత చలపతి దగ్గరికి వెళ్ళి, బాబాయ్ టీచర్ గారిని ఇంటి నుంచి పంపించేయాలని అత్తయ్య వాళ్ళు అనుకుంటున్నారు. చలపతి ఏమో డ్యాన్స్ పోటీ అయిపోయింది కదా సీత, ఇంకా టీచర్ గారిని ఇంట్లో ఎందుకు ఉంచుతారు అని చెప్పి అంటాడు. Thank you for watching. Please subscribe my channel.